మెగా హీరో సాయి ధరమ్ తేజ్ని చూసారా? ఓ సాయి ధరమ్ తేజ్ కాదండి, సాయి దుర్గా తేజ్. ఎక్కడికి వెళ్ళినా సింప్లిసిటీకి బ్రాండ్ అంబాసిడర్గా ఉంటాడు. ఎవరినైనా సరే నాగ చైతన్య దంపతుల్ని ఎంత ఆప్యాయంగా పలకరిస్తాడో, అలాగే సామాన్యులు ఎదురైనా కానీ అంతే ఆప్యాయంగా పలకరిస్తాడు. ఫ్యాన్స్ ఎవరైనా వస్తే చాలా ప్రేమగా దగ్గరికి తీసుకుంటాడు. ఇక ఇప్పుడు ఏ ఈ వీడియో ఎక్కడిదంటారా? విరూపాక్ష డైరెక్టర్ ఉన్నారు కదా, కార్తీక్ దండు, ఆయన హర్షిత అమ్మ అనే అమ్మాయిని అమ్మాయితో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఆ ఎంగేజ్మెంట్కి సాయి ధరమ్ హాజరయ్యాడు. అక్కడికి వెళ్ళేసి ఎంత సందడిగా ప్రతి ఒక్కళ్ళని పలకరించి, ఆ తర్వాత కార్తీక్ దండు అండ్ హర్షితలను ఆశీర్వదించాడు. వాళ్ళ ఫ్యామిలీతో కలిసి కూడా చాలా సందడిగా, చాలా వాళ్ళ అమ్మగారు కార్తీక్ దండు వాళ్ళ అమ్మగారు వచ్చారు. ఈయన విరూపాక్ష డైరెక్టర్, అందరూ వచ్చేసి సాయిధరంని చాలా దగ్గరికి తీసుకున్నారు. సాయిధరమ్ కూడా అంతే ఆప్యాయంగా ప్రతి ఒక్కరిని పలకరించడం. మెగా హీరోల్లో అసలు సాయి దుర్గా తేజ్ రూటే సపరేట్ అని చెప్పాలి. అందరూ చాలా బాగుంటారు, ఈయన ఇంకా బాగుంటారు.